ఆ బందకీకృత పరిహాసవమానమున ప్రాణ పరిత్యాగము గావించదయా లేక జీవించదయా? సప్త సాగర వేల వలయుత వసంతరామలయమునకెల్ల ఏకఛత్రాధిపత్యము వహించి అప్రతి ప్రతాపమున చండ శాసనుడనై నా ఎట్టి రాజన్య చూడామని ఎవరికి హేయమకు దుర్మరణము సంచరించి పోనిమ్ము. దుర్మరణమునకే సాహసించమలను ప్రయోజనమేమే? ఆ దుశ్శాది సిద్ధాంతమున లజ్జావిహీనత పరిగతించిన పరీక్షించుగాక. నా అంతటి వానికి అవమానము తటస్థించునా? మహాగజేంద్రము మార్గమే జరుచుగా కుక్కలు కుక్కలను మరుగుడలేదు. నా అంతరాత్మ నేనే సరిపెట్టుకొను. ఈ వార్త ఎంతైనా లోకమునకు వెల్లడిగాను. అటు పిమ్మడ నన్ను సందేహింపగా మనకు సార్వభౌముని జీవితమున ఈ కలంకము స్థానం ఏర్పడతకు కరువు. ఏమి చేయి? అచేతనము కూపరాగమే పాదావుతి శైవజాలక మానవుని మోర్తమ ద్రవించి తన పగను తీర్చుకొను చుండ సచేతనుడనై సబలుడనై సార్వభౌముని నేను ఒక్క ఆడపిల్లను తలంచిన ప్రతీకారం తీర్చుకొని నా పౌరుషం స్థిరపరచుకుంటానని కట్ట తొట్ట తెలిసే ఈ రాజసీమే లేకుండా ఇంత మిట్టిపాటు పుట్టనే పుట్టదు కదా. అవురా, ధర్మజ రాజసీము శ్రీధర సార్వభౌముని పుష్పముల నిర్మూలమున విషమయం దర్శింపదే. దురాత్ములు పాండవ కథలు పరవంచనా శక్తులకు ఆ పాండవ హతలు పిలిచినంతనే నేనేలా ఆ రాశి మొత్తం కనుగొని పోయితి పో, నాకేలా ఆ పాడుపై సమాధానం అంకురించి అంకురించి పో, నేనేలా నుండి తిరిగాడు అవాచ్యమునకు అవమానం లోను కావాలి లోనైతి పో. ఆ సమయమున ఆ పంటకి పాంచాలి ఏల రావలే వీక్షించవలే పరిగెత్తించవలే. తెలిసినది మూలమే ఈ కుదిలో భయముట నిశ్చయము నిస్సంశయం. ఎంత క్రోధము, ఎంత కౌటిల్యము, ఎంత దుండగము! పాండు భూపాల గర్భభారభూతులారా, ఏమి నా వెర్రి? అభిజాత్యమును చూసి విచారింపక, ఆత్మగౌరవమును గురి నిలుపక నేనెట్టి అవ్యక్తలతను మడి కొట్టుకున్నవాడా? నవకంఠ భూమండలాది మకుట తట గరిత నిరంతర నీరాజ విత్తమాన పట్టేరుండనై దిక్కులాదిత్య పరివర్తిత సుందర మహాదుర్వాహుడనై పరరాజుల సంబర పీక బలమైన సమగ్రుండనై అభిమాన ధనుండనై దుర్నిరీక్షుండనై పదునాలుగు వనములు ఒక్క పెట్టినెత్తు వచ్చిన ఒక్కటి పంజాలు ప్రచండ ప్రతాప ప్రభావ విభాసితులకు దూర్కుడు చోతల అగ్రజుండనై సన్నద్ధ పరాక్రమోజ్వలమై దిగంత విశ్రాంత సంతోష విలేషణమై అభిమాన వల్లగని బంధుకుండితమై నిష్కలంకమై జగమ్మున పేరుని గంగన్నట్టి సుక్షత్రియ వంశ సంజాతుండవు ఈ సుయోధన సార్వభౌముడు చూసి ఊరుకుంటున్నాయా? సుయోధన సార్వభౌముడు అభిమాన ధనుండనియు బంధుగుండనియు మీది మిక్కిలి మీ ఎత్తి సామంత మాత్రమే కులపు శాసనుండని తలంపరైతే అప్పుడే దుర్మదాందము కన్నుల కనిపించనా? అప్పుడే యుక్తాయుక్త విచక్షణ జ్ఞానం నశించనా? ఎట్టడిలో ఒక రాయు శ్రీమర్చుతున్నాయని కన్ను మిన్ను కానకున్నారే. మీ కట్ట పుట్టములనేది మూడు లాగించి మిమ్మల్ని గుట్టల పాలు చేసి కట్టలో పంపకుండా నే సార్వభౌముడనేనా? నిన్ను సభా మధ్యమున మీ మాన మరదివో చేయకుండా నేను ఇంకా నువ్వు భూమండలం దుర్యోధన చక్రవర్తి పిలిచి ఉంటుందిరే. అవురా, దరిద్రుని ఆత్మ సంతృప్తికైనా మెట్టుకుంటుంది కానీ నా ఈ పరితాపమునకు మేరలేదు. మంత్ర పాఠకులు లేరే, ఏమీ కర్తవ్యము సర్వ విశ్వంత కీలకైన తాళి ఉండదు కదా, కానీ నా ఈ దుర్వేగం తాళి ఉండదు దుస్తులు. కర్తవ్య కర్తవ్యత విచారణ లేదు, పుణ్య పాప వివక్షత లేదు, కీర్తి అపకీర్తులు లేవు, కారణ కారణము లేవు. బంధవేయ ప్రకల్పిత నిశ్చల పరిపతి చట్టమున కంటిన వరకు యథేచ్ఛ విహార వ్యవహారమున రత్నమెత్త వచ్చి ఆక్రమించి నిరాటంకముగా వచ్చిన జలమని ఆ కట్టమ ఈసి యంత్రాల ఆ పురము భస్మీభూతాలను గావించాను. ఆ పండగి పాంచాలని ఎంతనాడి మహాబదమును ముంచాను. నా మనోవికల్పము కారణభూతమైన ఆ మయసభను విధ్వంసమునర్చను. పాండు భూపాల కులోన్మూలనము అను.